Hi friends, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేను మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్త ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అయితే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కటింగ్ ప్రాసెస్ విధానంగా మీరు ఒకసారి కటింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు 1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే వాళ్ళు తీసుకొచ్చుకున్నారు లైనింగ్కు. ఓకేనా, దీన్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసిన, ఈ ఫోల్డింగ్ అనేది నా వైపు ఉన్నది, ఈ కోరస్ అనేటి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జెస్ అనేటివి మనం సమానంగా కటింగ్ అనేది చేసుకోవాలి. దాని కొరకైతే నేను ఇలా ఎల్ స్కేల్ అయితే తీసుకున్నా. తీసుకొని ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేస్తున్నా. ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు కొరకు అయితే ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ వచ్చేసి వీళ్ళు ఎన్నైతే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుంటున్నా. ఫస్టే ఒక హాఫ్ ఇంచు ఎన్నెత్తి ఎక్కువ పెట్టమన్నారు, ఇది చిన్నగా ఉన్నదని. ఇప్పుడు ఈ వెనుక డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పెట్టేసి ఇక్కడ మనం మార్కింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేప్తో కొలుచుకుందాం. ఎంత పొడవు ఉన్నది మొత్తం పొడవు వచ్చేసి ఎంత ఉందన్నది మనం చూసుకుందాం. ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ కింద హాఫ్ ఇంచు వరకు 15 ఇంచులు అయితే మనకు మార్కింగ్ వచ్చేసింది. ఇదే 15 ఇంచులను ఇటు సైడ్ అయితే మార్కింగ్ వదిలేయాలి. ఓకేనా, ఇక్కడ కింద ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి 15 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న, మీద షోల్డర్ ఖర్చు ఒక హాఫ్ ఇంచు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజు ఈ బ్యాక్ పార్ట్స్ ఉంటాయి కదా, ఈ బ్యాక్ పార్ట్ రెండింటిని ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసి ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మనం వెనకాల ఈ డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్స్ కొరకు అయితే 1 ఇంచు తీసుకోవాలి, ఎక్స్ట్రా 2 ఇంచెస్, మొత్తం 3 ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనం 3 ఇంచెస్ ఇలా ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచు డాట్కి తీసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఇదే బ్యాక్ పార్ట్ను ఇలా సగానికి ఫోల్డింగ్ అని అయితే చేయాలి. చేసి ఇక్కడ మనకు వెనకాల మనకు బ్యాక్ నెక్ ఉంటుందిగా, ఈ బ్యాక్ నెక్ను కూడా ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకొని చూడండి, దీన్ని ఇలానే పట్టేసుకొని ఇక్కడ మనకి ఎన్నెతో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారు కదా, ఇక్కడ నుంచే మనం బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగు, ఇక్కడ నుంచి ఒక పావించిలా మీదికి, ఇది కటింగుకు, ఇది స్టిచ్చింగ్కు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఎంత అంటే 2 ఇంచులు తీసుకుంటున్నా. మనకు నెక్ అనేది సెట్ అవుతుందా లేదా అనేది చూద్దాం. ఇక్కడనేమో 2.5 తీసుకుంటున్నా, ఇక్కడ 2 తీసుకున్నా, ఇక్కడ 2.5 తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు ఇలా కలిపేయాలి ఈ 2 మార్కింగ్లను. ఇక్కడనైతే నేను రౌండ్ నెక్కి డ్రా చేస్తున్నా. ఇప్పుడు మనకి నెక్ అనేది సరిపోయిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. చెక్ ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు మనం వెనకాల బ్యాక్ నెక్ మధ్యలో ఇలా మనం మార్కింగ్ అనేది చేసేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇక్కడ షోల్డర్ జాయింట్ మీద ఇక్కడ బ్లౌజ్ని ఇలా పెట్టేసి కొలత బ్లౌజ్ని ఇలా పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఇలా చూసుకుంటూ రావాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, మనకు కరెక్ట్గా వచ్చేసింది మార్కింగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ షోల్డర్స్ అనేటివి ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక పావించిలా కుట్టు వదిలేసి ఇక్కడ నుంచి ఈ షోల్డర్ని ఇలా పెట్టాలి. షోల్డర్ అయితే చాలా చిన్నగా ఉన్నది వీళ్ళకు. 2.5 షోల్డర్ వచ్చేసి నేను 3 ఇంచెస్ పెడుతున్నా, వాళ్ళకు ఎక్కువ చాలా చిన్నగా ఉన్నది. నేనైతే మొత్తం 5 ఇంచులు తీసుకుంటున్నా. 2 నెక్ తీసుకున్నా, 3 షోల్డర్ తీసుకున్నా, 5 ఇంచులు తీసుకున్నా. ఇదే 5 ఇంచులని ఇక్కడ మార్కింగ్ అయితే చేసేస్తున్నా. చేసేసి ఇప్పుడు ఈ 2 మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అయితే స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నా. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నా. ఈ 6 ఇంచులని ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా లైన్ స్ట్రైట్గా రావడానికి మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అయితే గీయాలి. ఈ రెండింటి మధ్యలో కార్నర్లో ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ మనం ఎంత తీసుకోవాలంటే 1.25 ఇంచులు అయితే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి మనకు ఎంత అన్నది చూసుకోవాలి.
చూడండి, ఇక్కడ మనకు మొత్తం ఎన్ని ఇంచులు వచ్చింది ఇక్కడ మనం చూసుకోవాలి. ఇక్కడ మనకి ఎన్ని ఇంచులు వచ్చింది మొత్తం చూడండి, 11.5 ఇంచులు వచ్చింది. ఇదే 11.5 ఇంచులను ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇలా లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చెస్ట్ మార్కింగ్ ఎంత అనేది చూసుకుందాం. ఈ చెస్ట్ మార్కింగ్లను చూడండి, బ్లౌజ్ని ఇలా పెట్టుకొని ఇక్కడ ఇలా పట్టుకొని ఇక్కడ మనకు ఈ సైడ్ జాయింట్కు ఫస్ట్ కుట్టు వేస్తాం కదా, ఫస్ట్ కుట్టు దగ్గరికి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఈ చంక స్కేల్ తీసుకొని ఇప్పుడు మనమైతే ఇలా లైన్ అయితే డ్రా చేయాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ కరెక్ట్ ఉందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ ఏమన్నా ఎక్కువ తక్కువ వచ్చేస్తే మాత్రం మనం ఈ చంక రౌండ్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, నాకైతే 1 ఇంచు వరకు ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు చంక రౌండ్ అనేది మనం కొంచెం మీదికి పెంచుకోవాలి. మనకి ఇది చంక రౌండ్ అనేది ఎక్కువ ఉన్నది. ఇప్పుడు నేను 5.5కు మార్కింగ్ అయితే వేస్తున్నా. ఈ 5.5కు చంక డౌన్ వచ్చేసి 5.5కు అయితే మార్కింగ్ చేస్తున్నా. చూద్దాం మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ కూడా ఇక్కడ 1.25 ఇంచులతోని ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా మనకు ఈ చెస్ట్ అనేది మళ్ళీ ఒకసారి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను మళ్ళీ చంక అయితే డ్రా చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే నాకు కరెక్ట్గా వచ్చేసింది. చంక రౌండ్ వచ్చేసి 5.5 తీసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి ఈ మధ్యలో ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇక్కడ మనం 1 ఇంచు తీసుకున్నాక ఈ 1 ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి 4, 4.25 ఇంచులు అలా తీసుకోవచ్చు.
ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు డాట్ వైపు, ఈ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మనం మీదికి తీసుకోవాలి. ఎప్పుడు కానీ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మనం మీదికి ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఈ భాగంలో ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏం లేదు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఎక్కువ కానీ తక్కువ కానీ మనం తీసుకున్న చంక రౌండ్కు మనకి ఇచ్చిన కొలత బ్లౌజు మ్యాచ్ అయ్యే విధంగా తీసుకోవాలి. మనకి ఎక్కువ వస్తేనేమో కొంచెం తగ్గించాలి, తక్కువ వస్తేనేమో మనం కొంచెం పెంచుకోవాలి. ఈ చంక రౌండ్ అనేది మనకి ఇచ్చిన బ్లౌజుకు మ్యాచింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను అలానే మ్యాచింగ్ చేసుకొని అయితే చంక రౌండ్ అనేది గీసిన. ఇప్పుడు ఈ బ్లౌజే కాదు ఏ బ్లౌజ్కైనా అలానే మనం మ్యాచింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ మార్కింగ్ వీల్తోని ఇక్కడ మనం రబ్ చేసుకుంటే ఈ సైడ్కి కూడా ఇలా ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే మనకు రెండు వైపులా మార్కింగ్ అనేది పడుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. నెక్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నెక్ అనేది కటింగ్ చేస్తాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ కొరకైతే నేనైతే చూడండి ఇలా 4 మడతల మీద లైనింగ్ని అయితే వేసేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ అయితే చేసేయాలి. మనం హెమ్మింగ్ చేస్తే 1 ఇంచు తీసుకోవాలి. పైపింగ్ కానీ క్లాత్ తిప్పేస్తే మాత్రం హాఫ్ ఇంచు తీసుకోవాలి. నేను ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచు తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా ఇంకొక హాఫ్ ఇంచు వాళ్ళు ఎక్కువ పెట్టమన్నారు. హ్యాండ్స్ హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో అలా నేనైతే చూడండి ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత పొడవు ఉందో నేను మొత్తం కొలుచుకుంటున్నా. చూడండి మొత్తం వచ్చేసి 7.75 ఇంచుల వరకు అయితే వచ్చేసింది. ఇదే 7.75 ఇంచుల వరకు అయితే ఇక్కడికి నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఇప్పుడు ఎంత ఉందన్నది చూసుకోవాలి. చంక డౌను చూడండి, ఈ చంక పొడవు వచ్చేసి ఎంత ఉందో మనం చూసుకుందాం. 8 ఉన్నది, 8 ఉంది కాబట్టి మనకి ఇది 3.25 ఇంచులు చంక డౌన్ అనేది తీసేసుకుందాం. ఇలా 3.25 ఇంచులు చంక డౌన్ తీసేసుకున్న తర్వాత ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 8 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది పడుతుంది నాకు. ఇక్కడ హ్యాండ్ కూడా క్రింద ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి 2 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈ సైడు జాయింట్లని ఇలా కలిపేయాలి. ఇక్కడ నాకు చిన్న జాయింట్ అయితే పడుతుంది. ఇప్పుడు ఎవరికి కానీ ఇక్కడ 2 ఇంచులకు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక 1 ఇంచుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇలా ఇందులోకి కలిపేయాలి. కలిపేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఒక పావించి ఇలా డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకుంటే మనకు హ్యాండ్ అనేది ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా 2 మడతల మీదకి తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఏ సైజు వాళ్ళకి కానీ ఇలా 3/4 ఇంచులు అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. బాగా సన్నం ఉన్న వాళ్ళకి తప్ప అందరికి ఎవ్వరికి కానీ 3/4 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇలా మనం ఇక్కడ 1 ఇంచు ఉందిగా, ఈ 1 ఇంచు వరకు మనం ఇలా తెగ్గొట్టేయాలి. అప్పుడు మనకు హ్యాండ్ అనేది చిన్న ముడత లేకుండా వచ్చేస్తుంది. ఓకేనా? ఇగో ఈ విధంగానైతే ఈ విధంగా లో షేప్ అనేది రావాలి. ఇక్కడ గుర్తు కొరకు నేను ఇలా గుర్తు అనేది పెట్టేసిన. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగే కాబట్టి ఈ ఓపెన్స్ అనేటివి నా వైపు వేసుకున్నా. చూడండి, ఈ క్రాస్ కటింగే కాబట్టి ఈ బ్లౌజ్ అనేది ఇలా క్రాస్ వేసుకోవాలి. ఈ ఓపెన్స్ వచ్చేసి నా వైపు ఉన్నాయి. ఇలా బ్లౌజును క్రాస్గానైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి ఫస్ట్ మనం.
ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ చంక దగ్గర ఉన్న ఈ నెక్ దగ్గర ఈ సైడ్కు మనం ఈ మార్కింగ్ వీల్తో రబ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. చూడండి, ఇప్పుడు మనకైతే మార్జిన్ అనేది పడ్డది కదా. ఇప్పుడు మనం మార్కింగ్ వీల్తో ఒకసారి మార్కర్తో మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ షోల్డర్ అనేది ఇప్పుడు ఇలా షోల్డర్ కూడా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ వచ్చేసి ఇక్కడ లో షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఒక పావించుతోని ఇలా లో షేప్ అనేది ఇక్కడ వరకు అయితే తీసుకోవాలి. చాలామంది ఇక్కడికి వదిలేస్తారు. ఇక్కడ వరకు ఇలా మన హ్యాండ్ ఎక్కడికి ఉందో అక్కడ వరకు అయితే లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో మనకు మెయిన్ వచ్చేసి ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అయితే తీసుకోవాలి. ఈ ఫ్రంట్ చెస్ట్ పాయింట్ ఎంత ఉన్నదన్నది మనం ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ దగ్గరికి ఫస్ట్ బ్లౌజ్ని ఇలా పెట్టుకొని ఇక్కడికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడికైతే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎంత ఉందో మనం ఒక్కసారి మార్కింగ్ చేసుకుందాం. కొలతకు చూడండి, 13 ఇంచులకైతే మనం మార్కింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు కింద నుంచి ఇది ఎంత ఉందన్నది చూద్దాం. ఇక్కడికి 2.75 ఇంచుల వరకు అయితే ఉన్నది కింద నుంచి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అనేది స్ట్రైట్గా ఇలా లైన్ మార్కింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే 6 ఇంచులు తీసుకుంటున్నా. మనకు సెట్ అయిద్దా లేదా అనేది చూద్దాం ఒక్కసారి. నేను 6 ఇంచులు మార్కింగ్ అనేది చేస్తున్నా. చేసిన తర్వాత ఇక్కడ మాత్రం 2.75 ఇంచులకు మార్కింగ్ అయితే చేస్తున్నా. ఎవరికి కానీ మనం 2.75 ఇంచులకు మనం మార్కింగ్ అనేది చేసుకుంటే మనకు నెక్ అనేది మంచిగా రౌండ్గా వచ్చేస్తుంది.
ఇక్కడ నేను రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నా. చూద్దాం మనకి ఇది ఈ నెక్ కూడా మనకు సెట్ అయిద్దా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా రౌండ్ నెక్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి తీసుకొని మనకి ఇక్కడ సెట్ అయిందా, ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ మీద దీన్ని ఇలా పెట్టేసి మనకు కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనకి ఈ నెక్ అనేది సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఈ గీత దగ్గర నుంచి నేను 1.5 ఇంచుకి ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ వచ్చేసి డాట్ ఎంత పొడవు ఉందన్నది మనం చూసుకోవాలి. ఈ బ్లౌజ్కు ఈ డాట్ వచ్చేసి ఎంత పొడవు ఉందన్నది మనం చూసుకోవాలి. ఇది తక్కువ ఉన్నది డాట్ అయితే నేనైతే 1 ఇంచు 1 ఇంచు 2 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేస్తున్నా. ఈ డాట్ వచ్చేసి ఈ డాట్ పొడవు వచ్చేసి కూడా 2.5 ఇంచులు అయితే మార్కింగ్ చేస్తున్నా. మినిమం 2 ఇంచెస్ నుంచి అయితే ఎవరికైనా ఉంటుంది, ఎంత సన్నం ఉన్న వారికైనా 2 ఇంచెస్ నుంచి అయితే మనకు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఒకసారి ఈ సైడ్కి కూడా మనం ఇలా కొలత అనేది చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాక మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అలా తీసుకుంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది.
ఓకేనా? ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అయితే ఇలా కట్ చేస్తున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఈ షోల్డర్స్ అనేటి జారకుండా ఉండాలంటే ఒక పావించు ఇలా నెక్ వైపుకు మనం పావించి ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ ఒక్క పావించి ఇలా మనం తీసేసుకోవాలి. ఇలా ఈ రెండు పాయింట్లలో మనం ఇలా పావించి తీసుకున్నామంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు చాలా నీట్గా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక్క పావించిలా కుట్టు కొదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే మనకి మధ్య డాట్ అనేది వచ్చేస్తుంది. ఈ మధ్య డాట్ కూడా మనకు 2.5 ఉండే విధంగా మనం ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని ఈ మూడో డాట్ అనేది వేసుకోవాలి. ఈ మూడో డాట్ అనేది ఈ మెయిన్ డాట్కు చూడండి ఇలా స్ట్రైట్గా ఈ మెయిన్ డాట్కు ఇలా స్ట్రైట్గా స్కేల్ అనేది పెట్టేసి ఇక్కడ ఒక గీత అనేది గీసేయాలి. గీసేసి ఇక్కడ నుంచి ఒక పావించి ఇలా పక్కకు జరిపి ఈ మూడో డాట్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఈ మూడు డాట్స్ అనేటి మనకు ఈ మూడిటి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనకి ఈ పాయింట్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ మార్కింగ్ వీల్తో ఇలా రబ్ చేసుకున్నామంటే మనకు రెండు వైపులా మార్కింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇలా గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కోరాస్ ఉన్నాయి, ఈ కోరాస్ అనేటివి మనకు వీ పట్టికి అయితే మనకు పట్టి వేయడానికి పనిచేస్తుంది. వీ పట్టి వేయడానికి మనకి ఈ కూర అయితే పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే క్రాస్ పట్టీలు అయితే ఇప్పుడు అందరికీ కటింగ్ చేస్తా. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి నేను సైజు చూసుకొని కటింగ్ అనేది చేసుకుంటా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక పార్ట్ అయితే ఇలా కటింగ్ అయితే చేస్తున్నా.
ఓకేనా? ఇలా కటింగ్ చేస్తే వేసేసుకున్నా అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇప్పుడు ఈ నెక్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా హాఫ్ ఇంచు ఇలా తీసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే షేర్ చేయండి. Okay, thank you.